యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. నిర్గమకాండం మూడో అధ్యాయం నుంచి నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం వరకు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో మోషే ఇత్రోను తన మామ మందను మేపుచు మెటికి నలభై సంవత్సరాలు తన మామ దగ్గర ఉన్నప్పటికీ ఇంకా నమ్మకంగా తన మామ మందిని మేపుతా ఉంటున్న నమ్మకస్తుడిగా మనం మోషేని చూడొచ్చు. మోషేని ఎలాగైతే దేవుడు గొర్రెలు మేపుతా ఉంటున్నప్పుడు తన ప్రజల్ని మేపడానికి పిలిచాడో, తన ప్రజల్ని నడిపించడానికి పిలిచాడో, దావీదుని ఎట్లయితే గొర్రెలని మేపుతా ఉంటున్న దావీదుని పాడి గొర్రెలను వెంబడించట మానివేసి తన ప్రజలను నడిపించడానికి పిలిచాడో, దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా కాపరిగా తనను తాను వెల్లడి చేసుకుంటా ఉంటున్నాడు. కనుక దేవుడు కోరుకునే నాయకులు దేవుడు తన ప్రజలకు ఏమై ఉన్నాడో అది తన నాయకుల ద్వారా చూపిద్దాము అని ఆ దేవుడు నాయకుల్ని కోరుకుంటా ఉంటున్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. మెటికి తన మామ ఇత్రోగా మనం చూడొచ్చు. ఇత్రోకు ఇంకో పేరు రూయేలు. మెటికి హోరేబ్ అనబడిన దేవుని పర్వతం దగ్గరికి, హోరేబ్ అంటే దేవుని పర్వతం అంటే ఆ కారణం ఏంటి? అక్కడే దేవుడు మోషేని దర్శిస్తా వచ్చాడు. భవిష్యత్తులో కూడా మోషేని అదే స్థలంలో దర్శించబోతున్నాడు గనుక దానికి దేవుని పర్వతం అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించడానికి ఇష్టపడతా వచ్చాడు. అంతేకాకుండా రెండవ వచనంలో ఆ దేవుని దూతగా ప్రభు తనను తాను ప్రత్యక్షం చేసుకుని, నాలుగో వచనంకి వచ్చేటప్పటికి ప్రభువుగా తర్వాత దేవుడిగా తను తాను ప్రత్యక్షం చేసుకుంటున్నాడంటే దేవుడే వేరు వేరు దృష్టి కోణములతో ఆ మోషేకి తను తాను కనపరుచుకుంటా ఉంటున్నాడు. దేవుడు ఏ వ్యక్తిని ఎప్పుడు తన పని కొరకు పిలిచినా ముందు పనిని అర్థం చేయించక మునుపు తనని అర్థం చేసుకోవడానికి దేవుడు పిలుస్తా ఉంటున్నాడు. దేవుడిని అర్థం చేసుకోవడం దేవుని పనిని అర్థం చేసుకోవడం కంటే చాలా ప్రాముఖ్యమైనది. దేవుడిని అర్థం చేసుకుంటే మనం దేవుని పనిని చాలా సులువుగా అర్థం చేసుకోగలం, సులువుగా కూడా చేయగలము. కనుక మోషేని ప్రభు కలిసి తనను తాను ప్రత్యక్షపరచుకుంటా ఉంటున్నాడు. మూడో అధ్యాయం ఐదవ వచనంలో అంటున్నాడు, నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధమైన స్థలము. భూమిలో ఏ స్థలం కూడా పరిశుద్ధమైన స్థలం కాదు, కానీ ఆ స్థలంలో ప్రభు వచ్చినందుకు, ప్రభు సన్నిధి అక్కడ ఉన్నందుకు అది పరిశుద్ధమైన స్థలం అవుతా వచ్చింది. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి వ్యక్తుల విషయంలో ఇదే వాస్తవాన్ని మనం చూడొచ్చు. మనం పరిశుద్ధం కాదు, కానీ ప్రభు మన జీవితంలో వచ్చినందుకు మనం పరిశుద్ధమై ఉంటున్నాం. వెంటనే ఆరో వచనంలో మోషే ఇక కళ్ళెత్తి చూడడానికి భయపడతా వచ్చాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలకు ఒక నమ్మకం ఉండేది, దేవుణ్ణి చూస్తే వాళ్ళు చచ్చిపోతారు అని వాళ్ళు అనుకునేవారు. ఇలా భయంతో దేవుణ్ణి చూడడానికి భయపడుతూ, దేవునితో మాట్లాడడానికి భయపడుతూ ఉంటున్న మోషే సంవత్సరాలు తిరుగుతూ ఉంటుండగా ప్రభుతో ఎడతెగని సంబంధం కలిగి ఉండి, ప్రభుతో విడనాడని సంబంధం కలిగి ఉంటున్న ఈ మోషే నిదానంగా ప్రభుకి ఎంత దగ్గర అయిపోతా వచ్చాడంటే నిర్గమకాండం ముప్పై మూడు పదకొండులో అంటాడు, నువ్వు రాకపోతే నేను పోనే పోను అని అంటాడు. ఆ తర్వాత నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిదిలో నేను నిన్ను చూడాలనుకుంటున్నాను, నీ మహిమను చూడాలనుకుంటున్నాను అని అంటాడు. అంత దగ్గర అవుతా వచ్చాడు ప్రభుకి. మెటికి మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, నేను నా ప్రజల యొక్క ఆర్తధ్వనిని చూసి వారిని రక్షించడానికి నేను దిగి వచ్చాను అని చెబుతా ఉంటున్నాడు. మెటికి దిగిరాడము అని అంటే దేవుడు ఏదో రక్షణని తనకి వేరుగా ఇదిగో తీసుకోండి, ఇది తీసుకొని మీరు ఏదో బాగుపడిపోండి అని చెప్పట్లేదు. కానీ ఆయన రక్షణలో జోక్యం చేసుకోవాలని ఇష్టపడతా ఉంటున్నాడు. ఆయన రక్షణలో చాలా కీలకమైన భాగాన్ని వ్యక్తిగతంగా తానే నిర్వహించగోరుతా ఉంటున్నాడు. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ప్రభువు మన కొరకు రక్షకుడిగా ఆయనే స్వయంగా రక్షణగా మారుతా వచ్చినట్టు లూకా సువార్త రెండవ అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు. సకల జనుల ఎట నీవు సిద్ధపరచు రక్షణ అంటాడు సిమియోన్. కనుక రక్షణ అంటే కేవలం ఒక సిద్ధాంతం కాదు, కానీ రక్షణ అంటే ఒక సంబంధం అని మనం గుర్తుపెట్టుకోవాలి. రక్షణ అంటే ఏదో దేవుడు చేసేసేది కాదు, కానీ దేవుడే మన రక్షణ అయి ఉంటున్నాడు అనే సంగతిని కూడా మనం గ్రహించాలి. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఎడతెక్కకుండా దేశం దేశంగా మొరపెడతా వచ్చారు కనుక దేవుడు వారి మొరని విని వారికి సహాయం చేయడం అద్భుతంగా తానే దిగి వస్తా వచ్చాడు. తానే తనకి అద్భుతంగా ఆ జోక్యం చేసుకోవడం చూడొచ్చు. అంతేకాకుండా ఇదే కనాను దేశాన్ని పాలు తేనెలు ప్రవహించు దేశంగా, అంటే ఆ సమృద్ధిని, ఆ స్వచ్ఛతని, ఆ యొక్క సౌందర్యాన్ని చూపించడానికి కానాన్ దేశానికి పాలు తేనెలు ప్రవహించే దేశం అని పేరు పెడతా వచ్చారు. మోషే మూడో అధ్యాయం పదకొండవ వచనంలో నేనేమండి ప్రభా వెళ్ళడానికి ఆ ఫరో దగ్గరికి నేనే నేనే పాత్రి వాణ్ణి అని అనుకుంటా ఉంటున్నాడు. ఎందుకంటే అంతకుముందు ఆ దేశంలో తను నరహంతకుడిగా ఉంటా వచ్చాడు. ఆ దేశం అంతా తన్ని వెతుకుతా వచ్చింది, తను దొరికితే చంపే పరిస్థితిలో ఉంది. అలాంటి దేశానికి నేనెవరిని ప్రభా వెళ్ళడానికి అన్నప్పుడు దేవుడు మోషే నువ్వు గొప్పోడివి, నువ్వు శ్రేష్ఠుడివి, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి అని మోషేనేమి ఇచ్చకపు మాటలు చెప్పి ఒప్పించట్లేదు. కానీ మోషేతో దేవుడు నేరుగా చెప్తా ఉంటున్న మాట, నీలో ఏం గొప్పతనం లేదు, నేను నీతో పాటు వస్తాను. ఇదే ఇదే చాలా కీలకమైన విషయం. దేవుని పనిని చేయడానికి మనలేదో గొప్పతనం, తలాంతో లేక ఇంగ్లీషో లేకపోతే వాక్చాతుర్యమో ఇంకేదో కాదు, కానీ ప్రభు మనతో ఉండడమే ఆయన పనిని చేయడానికి అద్భుతమైన శక్తి. కనుక ప్రభు తనతో పాటు వస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా దేవుడు తనకి అద్భుతమైన విధానంలో సూచనలు కూడా ఇస్తా ఉంటున్నాడు. మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో నీకు ఖచ్చితంగా నేను నీతో పాటు వస్తాను, నిన్ను వదిలిపెట్టను అని చెప్తూ, ఇదిగో ఇదే సూచన. ఏంటి సూచన అని అంటే, ఇదే సీనాయి పర్వతం మీరు వస్తారు, సీనాయి అన్న హోరేబ్ అన్న ఒకటే, ఈ పర్వతం మీదకి వచ్చి మీరు నన్ను ఆరాధన చేస్తారు అని చెప్తా ఉంటున్నాడు. మెట్టికి మోషే వెంటనే ప్రభా నీ పేరేంటి అని అడుగుతా వచ్చాడు. మూడో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు తనకి ఆ హెబ్రీ దేవుడిగా తనను తాను పరిచయం చేసుకుంటా వచ్చాడు. కానీ ఈయన ఐగుప్తు దేశంలో చాలా దేవుళ్ళని చూశాడు కాబట్టి, చాలా దేవుళ్ళ పేర్లు విన్నాడు కాబట్టి, ఇప్పుడు నీ పేరేంటి అని అడుగుతా వచ్చినప్పుడు ప్రభు నేను ఉన్నవాడిని అనువాడిని అని ప్రత్యక్షపరచుకుంటా వచ్చాడు. ఉన్నవాడిని అనువాడిని అంటే నేను స్వయం జీవిని, నేను దేని మీద ఆధారపడేవాడిని కాదు, నేను ఎవరి మీద ఆధారపడేవాడిని కాదు. ఒకవేళ నువ్వు ఫరో దగ్గరికి వెళ్తున్నావు అనుకో, ఫరోకి గాలి లేకపోతే చచ్చిపోతాడు, నీరు లేకపోతే చచ్చిపోతాడు, ఆహారం లేకపోతే చచ్చిపోతాడు, భూమి లేకపోతే చచ్చిపోతాడు. కానీ నేను మాత్రం నేను నేనే అని ప్రభు తనను తాను ఎంత చక్కగా నేను నేనే అని ప్రత్యక్షపరచుకుంటా ఉంటున్నాడు. ఇదే మాటని యోహాను సువార్త పద్దెనిమిది ఆరులో యేసు ప్రభువారు కూడా తనను తాను చూపించుకుంటూ నేనే ఆయనను అనేప్పుడు తన శత్రువులు వెనక్కి తట్టి పడిపోయినట్టు చూడొచ్చు. మెటికి దేవుడు తన గుర్తింపుని చాలా చక్కగా మోషేకి చెబుతా ఉంటున్నాడు. మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో ప్రభువు the lord అనే మాట, అంటే యాహ్వేగా తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. యాహ్వే అంటే ఉన్నవాడను అనువాడను, అంటే గతంలో ఉండేవాడిని, భవిష్యత్తులో ఉండబోయేవాడిని కాదు, కానీ ఉన్నవాడను అనువాడను, నిత్యము నేను నిత్య నివాసిని అని చెబుతా ఉంటున్నాడు. మెటికి ఈ పెద్దలు ఎప్పుడైతే మోషే దగ్గరకు వస్తారో, మోషే ఈ దేవుడి గురించి తనకి చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళలో భరోసా పుట్టించాలి. ఆ తర్వాత పద్దెనిమిది వచనంలో ఫరోతో ఆయన చెప్పవలసిన మాట, మూడు దినాలు మేము ఇక్కడి నుంచి వెళ్తాము, మేము మా దేవునికి బలులు అర్పించుకుంటాము, మా దేవుణ్ణి ఆరాధించుకుంటాము అనే మాటని చెప్పాలి. అయితే ఫరో ఆ, తాను ఒప్పుకోడు కాబట్టి ఇంకా ఇశ్రాయేలు ప్రజలు పర్మనెంట్ గానే బయటకు వచ్చేస్తారు. ఇక్కడ దేవుడు భవిష్యత్తులో జరగబోయేదాన్ని ఎరిగి ఫరో హృదయం కఠినమవుతుంది అని చెప్తున్నాడు. అంతేగాని ఫరో హృదయాన్ని కఠినం చేస్తానని చెప్పట్లేదు. ఫరో యొక్క జీవితాన్ని మనం చూస్తే పదిసార్లు ఆయన తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. తర్వాత దేవుడు యెహోవా ఫరో యొక్క హృదయము కఠినం చేసినట్టు మనం లేఖనాల్లో చదవచ్చు. మూడో అధ్యాయం ఇరవై వచనంలో నా సూచక్రియలు అన్నీ అంటున్నాడు. అంటే రాబోయే పది తెగుళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ పది తెగుళ్ళు కూడా ఒక్కొక్క తెగులు ఒక్కొక్క ఐగుప్తు దేశపు దేవతకి విరోధంగా ప్రభు చేసి వాళ్ళ దేవతల్ని కూడా ఓడించినట్టు మనం ముందు చూడొచ్చు. మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఖాళీగా మీరేం బయటకు రానవసరం లేదు, మీకు వడ్డీతో పాటు ఇన్ని సంవత్సరాలు మీరే గొడ్డు చాకరీ అయితే చేశారు వాటిలన్నిటి పర్యవసానాన్ని నేను వాటన్నిటి జీతాన్ని మీకు ఇస్తాను, అవి తీసుకొని బయటకు రండి, వాటితో మీరు నాకు మందసం నిర్మించాలి అని ప్రభు వాళ్ళకి బయటకు తీసుకొని వస్తా వచ్చాడు. మెటికి నాలుగో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో, నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ప్రభు వాళ్ళని విశ్వసించకపోతే మరి నేను ఏం చేయాలి అన్నప్పుడు ప్రభు తనకి చక్కటి సూచనలు ఇచ్చినట్టు మనం చూడొచ్చు. మొదటి సూచన, తన చేతిలో ఉంటున్న కర్రని కింద పారేస్తే పామైంది, అది సూచనగా పంపిస్తా ఉంటున్నాడు. ఫరో తన చేతి తన రాజదండం కింద ఆ కోబ్రా లేకపోతే నాగుపాము యొక్క రూపాన్ని కలిగి ఉండేవాడు. ఈ నాగుపాము ఆ తన యొక్క శక్తి, తన యొక్క అధికారానికి సాదృశ్యంగా ఉంటుంది. అయితే మోషే ఎప్పుడైతే వెళ్తాడో ఈ కర్ర తన ఆ అధికారం కంటే, ఫరో అధికారం కంటే, ఫరో శక్తి కంటే గొప్పదిగా ప్రభు రుజువు చేయబోతా ఉంటున్నాడు. అంతేకాకుండా నాలుగో అధ్యాయం ఆరో వచనంలో తన చేయి లోపల పెట్టి తీసేవరకు కుష్టు వస్తా వచ్చింది. కుష్టు అంటే భయంకరమైన రోగం, అసహించబడే రోగం. అయితే మళ్ళీ లోపల పెట్టుకుని తీసేవరకు ఆ రోగాన్ని దేవుడు బాగు చేస్తా వచ్చాడు. ఇలా ప్రభు ఏదన్నా చేయగలడని రుజువు చేయడానికి అద్భుతాలు చేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఇంకా నమ్మకపోతే ఇదిగో నీళ్లు తీసుకొని నువ్వు నేల మీద పోయే రక్తం అయిపోతుందని కూడా చెప్పి పంపిస్తా ఉంటున్నాడు. ఇవన్నీ విన్న తర్వాత కూడా నేను పోలేను, నేను ఎవరిని నా నా వల్ల కాదు అని చెప్తా ఉంటున్నప్పుడు దేవుడు తనతో ఆ మాట్లాడుతూ వచ్చిన మాట, మోషే అంటున్నాడు, నేను నోటి మాంద్యం కలిగిన నత్తోడు, నేను సరిగ్గా మాట్లాడలేను. వాస్తవంగా మోషే నత్తివాడు కాదు. ఎందుకంటే అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో స్టెఫెన్ అంటున్నాడు, ఆయన చేతల్లో ఆయన మాటల్లో చాలా బలమైన వాడు అని స్టెఫెన్ చెప్తా ఉంటున్నాడు. కనుక మోషే యొక్క అభిప్రాయం ఏంటంటే, నేను ఫరోతో మాట్లాడే అంత తెలివి, అంత జ్ఞానము, అంత చురుకుతనం నాకు లేదు అని చెబుతా ఉంటున్నాడు. అప్పుడు దేవుడు తనకి ఇస్తా ఉంటున్న జవాబు, నేను బాగు చేస్తాను వెళ్ళిపో, స్వస్థపరుస్తాను, నీకేదో తెలివిస్తాను వెళ్ళు అని అనట్లేదు. కానీ నిన్ను సృష్టించింది ఎవరు, నోరు పెట్టేది ఎవరు? దేవుడే కదా. చెవులు పెట్టేది ఎవరు? దేవుడే కదా. కనుక నేను నిన్ను ఎట్లా తయారు చేసుకున్నానో అట్లానే నువ్వు నాకు సరిపోతావు. ఏదో అయిపోని అవసరం లేదు, నువ్వు ఏదో అయిపోని అవసరం లేదు, నీ లోపల స్వభావం మారాలి. కానీ మనం బయటకి ఏదో అయిపోని అవసరం లేదు. దేవుని ఆ ప్రణాళికలు నెరవేర్చడానికి, మనం దేవుని ప్రణాళికలు నెరవేర్చడానికి దేవునితో సరిగ్గుంటే చాలు. దేవుడు ఎలాంటి వాడినన్నా ఆయన చేతిలో పెట్టుకున్న ఆయన ప్రణాళికను జరిగించగలిగిన వాడు. మెటికి ఆ మోషే ఎప్పుడైతే వెళ్ళను అంటే వచ్చాడు, ఈసారి ప్రభు కోపగించుకుంటా వచ్చాడు. ఎందుకంటే మోషేకి దేవుడు తన సన్నిధి వాగ్దానం ఇచ్చాడు మూడు పన్నెండులో, ఆ తన పేరు చెప్తా వచ్చాడు మూడు పద్నాలుగులో, ఆ తర్వాత అద్భుతాలు చెప్తా వచ్చాడు నాలుగు మూడు నుంచి తొమ్మిది వరకు. తిరిగి తనకి కరెక్ట్ మాటలు, సరైన మాటలు ఇస్తానని పన్నెండు వచనం చెప్పినప్పటికీ ఈయన పోకపోయేటప్పటికి దేవుని కోపం వస్తా వచ్చింది. మెటికి అహరోను పంపిస్తా వచ్చాడు. అహరోను మీరు ఇద్దరు వెళ్ళండి అని చెబుతా వచ్చాడు. అహరోను వెళ్ళినప్పటికీ నాయకుడు మాత్రము మోషేగానే ఉంటా వచ్చాడు. ఇట్లా ఎలాంటి వ్యతిరేక పరిస్థితులున్నా, పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద దేశపు చక్రవర్తులైనప్పటికీ దేవుడు మోషే లాంటి బలహీనుడు అయినా కానీ నమ్మకస్తుడు కాబట్టి దేవుడు వాడుకుంటా వచ్చాడు. దేవుడు అద్భుతమైన విమోచనను తీసుకొని వస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నమ్మకస్తులంగా నిన్ను సేవించడానికి సాయం చేయి. మేము అపనమ్మకస్తులం అయితేనే నువ్వు నమ్మకమైన వాడు, మేము నమ్మకస్తులమైతే నువ్వు ఇంకెంత నమ్మకమైన వాడు. నమ్మకత్వం మీద ఆధారపడి ముందుకు సాగి కృపను అనుగ్రహిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.